నమస్కారం అందరికీ. నేను ఈరోజు మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయం గురించి మాట్లాడబోతున్నాను. ఉస్మానియా హాస్పిటల్ అన్నది, పాత ఉస్మానియా అన్నది, అది ఒక హెరిటేజ్ బిల్డింగ్ అనుకుంటూ దాని బదులుగా గోషామహల్ గ్రౌండ్లో ఉస్మానియా హాస్పిటల్ పెడదామని కోరుకుంటున్నారు. ఈ అడ్వైజ్ ఎవరిచ్చారో కానీ ఒక్కసారి ఆలోచించాలా. అలాగే మొత్తము బేగం బజార్ని మొత్తము రోడ్ వైండింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ ఉస్మానియా హెరిటేజ్ అయితే బేగం బజార్ అన్నది 100 సంవత్సరాల పాత పురాణమైన బజారు, ఇది హెరిటేజ్ కాదా అని నేను నిలదీసి అడుగుతున్నాను. అదే విషయంగా ఇప్పుడు చూస్తే ఇక్కడ చాలామంది, ఇది తెలంగాణ ఆంధ్రాకి ఒక పెద్ద బజార్. అలాంటి బజార్ని మీరు రోడ్ వైండింగ్ చేసుకుంటూ పోతే మెల్లమెల్లగా ఇక్కడున్న మొత్తం కమర్షియల్ వాళ్ళు ఎంతమంది, దాదాపు లక్షలాది మంది దీని మీద ఆధారపడి ఉన్నారు ఈ బజార్ని. కాబట్టి ఈ బజార్ని ఇలాగే ఉంచి ఉస్మానియా ఇంకొక వేరే చోట్ల మీరు ఒక్కసారి ఆలోచించండి. పాత చీఫ్ మినిస్టర్ గారు మన జైల్ని, ముషీరాబాద్ జైల్ని అక్కడ అది చెర్లపల్లికి తీసేసి అదేవిధంగా అక్కడ పెద్ద గాంధీ హాస్పిటల్ నిర్మించారు. మీరు అలాగే ఒకవేళ కావాలనుకుంటే ఒక వేరే స్థలం కాస్త దూరంలో ఉన్నా కానీ ఓపెన్ స్పేస్లో ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఒకవేళ ఉస్మానియా నడిమిద్యలో పెడితే కనుక గోషామహల్, బేగం బజార్ వీళ్లకు కోవిడ్ లాంటి పెద్ద పెద్ద డిసీజెస్ వస్తే కానీ చాలా ఇబ్బంది పడుతుంది. మార్చరీస్ ఇవన్నీ ఉంటే జనాలకి బేగం బజార్లో బిజినెస్ చేయడానికి చాలా కష్టమవుతుందని నేను ప్రజల ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, ఇది వెంటనే మీరు స్టాప్ చేసి మంచి అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టుకొని వేరే చోటుకి ఎక్కడ ఇంకో ఆల్టర్నేటివ్ చూడాలని ఉస్మానియాకి నేను దయచేసి కోరుకుంటున్నాను. Thank you. అప్పటి కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతో మన ముషీరాబాద్లో ఉన్న జైల్ని తీసేసి దాన్ని చెర్లపల్లికి
తరలించారు.
నెట్టేసి అదేవిధంగా ఒక పెద్ద హాస్పిటల్ గాంధీ జనరల్ హాస్పిటల్ పెట్టారు. మేము ఏం కోరుకుంటున్నామంటే అక్కడ మీరు చంచల్గూడ జైలు చూస్తే చాలా పెద్ద జైలు. ఆ జైలు అక్కడి నుంచి తీసేసి ఇంకా వేరే దగ్గర పెట్టి చంచల్గూడ ఎదురుగా కూడా ఒక 15-20 ఎకరాల ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఆ ప్రెస్ కూడా అది ఇది వాడుకుంటే దాదాపు 50 ఎకరాల వరకు వాళ్ళకు మంచి స్పేస్ దొరుకుతుంది, అవకాశం దొరుకుతుంది. అక్కడ పెద్ద ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కట్టాలని కోరుకుంటూ నేను మన సీఎం గారికి ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై హింద్.
KD Dinesh, Goshamahal contested corporator TDP నుంచి గత 28 సంవత్సరాల నుంచి ఉన్నాను. ప్రస్తుతం Telangana state cell organise సెక్రటరీగా ఉన్నాను నేను.
ఈరోజు గోషామహల్ చాలా పాతది. గోషామహల్ పోలీస్ గ్రౌండ్ గత సంవత్సరం నుంచి 70 సంవత్సరం, 100 సంవత్సరం చరిత్ర ఉంది గోషామహల్కి. హైడ్రా హైడ్రా అని చెప్తుండ్రు. హైడ్రా అంటే ఆ కాలం నుంచి మొత్తం చుట్టూ నుంచి వచ్చే నీళ్ళు మొత్తం ఆ గోషామహల్ గ్రౌండ్కే వస్తుండే. ఇప్పుడు హైడ్రా ఇది కాదా? ఇప్పుడు ఎట్లా కడతారు గోషామహల్లో హాస్పిటల్? ప్రభుత్వం ఆలోచించుకోవాలి. వేరే వేరే ప్రాపర్టీ కష్టపడి వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి పలగొట్టడానికి రెడీ ఉన్నారు. మీరు గోషామహల్ గ్రౌండ్ మొత్తం చుట్టూ ఇల్లులు ఉన్నాయి, ఎట్లా కడతారు? ప్రభుత్వం ఆలోచించాలి. దేని గురించి కడుతున్నారు, ఎవరి గురించి కడుతున్నారు? ఆల్రెడీ గోషామహల్ గ్రౌండ్ మొత్తం ప్రజల గురించి ఆడుకోవడానికి ఉంది. ఈ టెక్నాలజీ ప్రజలు ఉన్నారు, ఫోన్లో ఆడుకుంటున్న ఈ సమయంలో ఫోన్కే పరిమితమైనారు. ఆ గోషామహల్ గ్రౌండ్ ఉన్నది ఒకటే ఉంది, అది కూడా తీసేస్తే చాలా ఇబ్బంది అయింది. ఇంకోటి, గోషామహల్ మన ఉస్మానియా హాస్పిటల్ ఆల్రెడీ 29, 23 ఎకర్స్ ఉన్నాయి. 23 ఎకర్స్లో హెరిటేజ్ వచ్చేసి 2.5 acres, 3 acres, 4, 5 acres ఇచ్చేసేయండి. మిగతా కూడా 28, 18 ఎకర్స్ కూడా వస్తాయి. 15 ఎకర్స్, 15 ఎకర్స్లో కూడా కట్టొచ్చు మీరు. మీరు చూడండి, నేను తీసిన ఆడ దోబిఘాట్ చేసేసారు, పార్కింగ్ చేసేసారు. పార్కింగ్ పెట్టి ఆడ మొత్తం ఏం చేస్తారా? ఉన్న ప్రాపర్టీ, ఉన్న వేస్ట్ పెట్టుకొని తీసి లేని దగ్గర, ఉన్న దగ్గర పెట్టకుండా లేని దగ్గర ఎందుకు పెడతారు? అవసరం ఉన్న దగ్గర పెట్టాలి. ఆ జమానాలో, ఆ కాలంలో నిజాం చేసిన ఆలోచన, పెద్ద ఆలోచన ఏంటంటే, చెరువు దగ్గర ఈ హైజా, ఆ టైం సమయంలో హైజా అని వ్యాధి వచ్చింది, బీమారి వచ్చింది. ఆ దేనికి వేరేకి రావద్దు అని పెద్ద ఆలోచనతో ఆ కాలంలో ఉస్మానియా హాస్పిటల్ దగ్గర కట్టారు, ఇచ్చారు హాస్పిటల్. ఆ మొత్తం వచ్చే పొల్యూషన్ కానీ బీమారి ఎవరికి రావద్దు, ఎవరికి ముట్టుకోవద్దు, ప్రాబ్లం రావద్దు అని ఆ ఫ్యూచర్లో అక్కడ పెట్టిండ్రు. అక్కడ చెరువు దగ్గర ఆ వేవ్స్ ఉన్నాయి, గాలి ఉంటుంది, మంచిగా వెళ్ళిపోతారు, ఎవరికి ఇబ్బంది, చుట్టూ ఇల్లులు లేవు, సేఫ్ ఉంటారు. అదేవిధంగా ఆలోచించాలి గవర్నమెంట్. ప్రభుత్వంకి ఉంది, ఎక్కడైనా హాస్పిటల్ కట్టాలంటే దానికి అన్ని విధాలుగా రూల్స్ ఉంటాయి. ఆడ ఉస్మానియాలో ఎట్లా కడతారు? కేంద్రం ఇచ్చిన, ప్రభుత్వం కేంద్రం ఇచ్చిన ఫండ్ ఇస్తున్నారు, ఇక్కడ కడుతున్నారు. ఏం పెడితే ఏం చేస్తున్నారు? ఖాళీ ఓ కాంట్రాక్టర్లకి గురించి పెడుతున్నారు మీరు.
ఉన్న వాస్తవం దానికి చేస్తలేరు మీరు. మీరు తొందరగా గోషామహల్ గ్రౌండ్లో మీ అభిప్రాయం చేంజ్ చేయకుంటే మేము వచ్చే రోజుల్లో మా గోషామహల్ ప్రజలు అందరూ ముట్టడి చేస్తాం. మన రేవంత్ రెడ్డి ఇల్లుకి, మన గోషామహల్ రాజాసింగ్ ఇంటికి కూడా ముట్టడి, రాజాసింగ్ గారికి కూడా సంజాయించి, రాజాసింగ్ గారికి కూడా తీసుకొచ్చి మేమందరం రేపు ఎల్లుండి మేము గోషామహల్ నుంచి ప్రజలు మొత్తం 50,000 మనిషి దాకా పోయి మా రాజాసింగ్కి ముట్టడిస్తాం. రాజాసింగ్ ఎమ్మెల్యే గారికి నివేదన చేస్తాం, ఆయనకి రిక్వెస్ట్ చేస్తాం. ఆయన కూడా మా గోషామహల్ కాన్స్టిట్యున్సీకి ఉన్న ఒకటే గ్రౌండ్, గోషామహల్ గ్రౌండ్, పోలీస్ గ్రౌండ్. ఇక్కడ మొత్తం గొడవలు గొడవలు అయితే ఆ సేఫ్ ఉన్నాయి మాకు. అది పోలీసులు ఆడ ఉంటారు, సేఫ్టీ ఉన్నాయి. ఆ రజాకాలంలో ఇక్కడే పోలీసులు ఉంటుంటే ఎంతో సేఫ్ గ్రౌండ్ ఉంది అది. దానికి కాపాడే కంపల్సరీ ఉన్న ఇక్కడ రాజాసింగ్ గారు ఎమ్మెల్యే ఉన్నారు. ఆ రాజాసింగ్ గారు కూడా మాకు సపోర్ట్ చేయాలి. మేము వినంపిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి రాజాసింగ్ గారు కూడా కంపల్సరీ మీరు పిలుపు ఇస్తే మీ గోషామహల్లో అందరు ప్రజలు కలిసి మెలిసి మీ ఎంబడి ఉండి ఈ గోషామహల్లో ఉస్మానియా హాస్పిటల్ కట్టొద్దని ప్రయత్నం చేస్తాం. జై తెలుగుదేశం, జై నబ్.
అమరజీవి అమర్ హై. నేను మీ బోనాల శ్రీనివాస్, జాతీయ అధ్యక్షులు, ప్రజా ఏక్తా పార్టీ. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అమర పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు మార్పు విషయమై మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో యథావిధిగా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరుగానే అది కొనసాగాలి. ఒక మహనీయుని అవమానపరిచే హక్కు మీకు లేదు. సాక్షాత్తు మహాత్మునితో ఆయన కలిసి తిరిగాడు స్వతంత్ర పోరాటంలో. మరీ ముఖ్యంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల అవసరం ఎంతైనా ఉందని తెలుగు ప్రజల కోసం పోరాటం చేసి, అదేవిధంగా మన భారతదేశంలో he informed us need and necessity of linguistic states in independent India. భారతదేశంలో సుపరిపాలన జరగాలంటే, పారదర్శకంగా పరిపాలన జరగాలంటే మన దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల అవసరం ఉంది అని ఖచ్చితంగా నమ్మిన వ్యక్తి మహనీయుడు. ఆయన ప్రాణత్యాగం చేసిన తర్వాతనే మనకు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆయన ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకి ఆయన త్యాగమే ఆజ్యం పోసింది. కాబట్టి ఆ మహనీయుని పేరు యథావిధిగా తెలంగాణ రాష్ట్రంలోనూ యథావిధిగా కొనసాగాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.